జనగామ మున్సిపల్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో కౌన్సిలర్లు ఆందోళనకు దిగారు. చైర్పర్సన్ జమున, కమిషనర్ వెంకటేశ్వర్లు పోడియం ముందు బైఠాయించి నినాదాలు చేశారు. పట్టణంలో నూతనంగా 18 మంది పారిశుద్ధ్య కార్మికులను నియమించాలని గత కౌన్సిల్ సమావేశంలో తీర్మానం చేశారు. అయితే ఇప్పటి వరకు నియమించకపోవడంతో నిరసనకు దిగారు కౌన్సిలర్లు.
పరిశుభ్రంగా ఉంచడం కోసం శానిటేషన్ సిబ్బందిని వెంటనే, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడం కోసం శానిటేషన్ లేబర్ని వెంటనే.
దూరం వచ్చింది స్టార్ట్ చేయకపోతే ఎంత కూర్చోవాలి వాళ్ళు? ఇంటికి వచ్చి.
పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడం కోసం
శానిటేషన్ లేబర్ పెంచాలి.